జన్మదిన శుభాకాంక్షలు. మంచి మనసున్న మారాజు, డేరింగ్ అండ్ డాషింగ్ లీడర్, నమ్ముకున్న వారికి ఎన్నుదన్నుగా నిలిచే నాయకుడు, గౌరవనీయులైన శ్రీ మన్నెమాల సుకుమార్ రెడ్డి గారికి జన్మదిన మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మందా మధు, మాజీ సర్పంచ్, సర్వాయపాలెం గ్రామ పంచాయతీ, కావలి మండలం. అంగన్వాడీలు చేస్తున్న సమ్మెకు అఖిలపక్షం నాయకులు మద్దతు పలికారు. కావలిలోని బ్రిడ్జి సెంటర్ నుంచి ఆర్టీఓ కార్యాలయం వరకు భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. అంగన్వాడీలు కోరుతున్న న్యాయమైన డిమాండ్లను వైసీపీ వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. సిపిఎం, సిపిఐ, సిపిఐ ఎంఎల్, న్యూ డెమోక్రసీ, టిడిపి కాంగ్రెస్,జనసేన పార్టీల ఆధ్వర్యంలో ఆర్డీఓ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు. అక్కడి నుంచి సమ్మె చేస్తున్న అంగన్వాడీల శిబిరం వద్దకు చేరుకొని వారికి మద్దతు పలికారు. ఈ సందర్భంగా అఖిలపక్షం నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు పసుపులేటి పెంచలయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు చింతాల వెంకట్రావు, టీడీపీ నాయకులు జ్యోతిబాబురావు, జనసేన పార్టీ నాయకులు సాయి, సిపిఐ పార్టీ నాయకులు బలిజేపల్లి వెంకటేశ్వర్లు, సిపిఐ ఎమ్మెల్సీ న్యూ డెమోక్రసీ నాయకులు భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
బీసీలకి మైనార్టీలకి చెప్పుకొని మరలా మన ఓట్లను గంప గుర్తుగా వేయించుకొని మన కిడ్నీలు, మన లివర్లు, మన ఊపిరితిత్తులు కూడా అమ్ముకునే దానికి సిద్ధపడినటువంటి నరరూప రాక్షసుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాత్రి ఒక సినిమాకి పోయా, గుంటూరు కారం. ఆ కారం మీకు దొరికితే వాడి కళ్ళల్లో కొట్టండి. ఎందుకంటే ఆ సినిమాలో ఒక ట్రయల్ పార్టీ చేశారు పోవటం ముందు, జగనన్న ఈ రాష్ట్రానికి చేసిన సంక్షేమం అభివృద్ధిని మరి నాయన నేను చూడలేకపోయా, చూపిస్తారా ఉన్నారు, చూపిస్తారు 5 నిమిషాలు. అబ్బా ఆయన చేసిన అభివృద్ధి, ఆయన చేసిన సంక్షేమం, మందు రేట్లు పెంచాడంట, హాస్పిటల్లో కిడ్నీలు లివర్లు పోతున్నాయంట, మరి పిల్లలకి ఎక్కడ లేని ఆదాయాన్ని తీసుకొచ్చి పెడుతున్నాడంట, రాష్ట్రాన్ని విచ్చలవిడి అభివృద్ధి చేశాడంట. ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాలు మనం చేయాల్సినటువంటి మరి పరిస్థితులు చూస్తే దానికి పూర్తి విరుద్ధంగా ఉంది. ఈ ప్రజల మాంసంతో, రక్తంతో, ఈ ప్రజల శ్రమతో, ఈ ప్రజల దోపిడీని మొత్తం వాళ్ళ యొక్క మరి బొక్కసాల్లో పోసుకుంటూ, వాళ్ళ యొక్క దొరల బొక్కసాల్లో పోసుకున్నట్టుగా ఆయన యొక్క భవనాల్లో ఈ మొత్తాన్ని పోసుకుంటూ కనీసం 5,000 రూపాయలు, 3,000 రూపాయలు, కనీసం 4,000 రూపాయలు వచ్చేదానికి కూడా సిగ్గులేనటువంటి ఈ ముఖ్యమంత్రి నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు మాట్లాడుతున్నాడే. ఇక్కడ ఉండే వాళ్ళలో ఎంత
33 రోజులుగా అంగన్వాడీ సమ్మె ఏఐటీసీ, సిఐటి నాయకత్వం కొనసాగుతా ఉంది. అయినా ఈ ప్రభుత్వానికి దున్నపోటు మీద వాన గురించి అందంగా ఉంది తప్ప ఏ సమస్యలు పరిష్కరించాలని ఈ ప్రభుత్వం ముందుకు రాలేదు.
ఫస్ట్లో అంగన్వాడీ కార్యకర్తల పని విధానం చాలా తక్కువగా ఉండేది. రాను రాను రోజు రోజుకే వాళ్ళ పని భారం పెరుగుతూ ఉంది. ఈరోజైతే గ్రామాల్లో ఎలిమెంటరీ స్కూళ్ళని ఎత్తేసారు. ప్రభుత్వ ఆదాయానికి గండి కొడతా ఉన్నారని చిన్న చిన్న స్కూళ్ళని ఎత్తేస్తే ఆ స్కూళ్ళ భారం కూడా వీళ్ళ మీదనే పడింది. అందువల్ల పని భారం పెరిగింది కాబట్టి మీ అధికారం రాకముందే మీరు చెప్పారు కాబట్టి పనికి సమాన వేతనం, కనీస వేతనం ఇస్తామని చెప్పారు కాబట్టి అందరికీ మాకు కూడా కనీస వేతనం అమలు జరపమని అంగన్వాడీలుగా, ఏఐటీసీగా, సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
పరిష్కరించడానికి మన సీఎం గారు చాలా బిజీగా ఉన్నందున ఎంపీ టికెట్కి 180 కోట్లు, ఎమ్మెల్యే టికెట్కి 50 కోట్లు వసూలు మొదలుపెట్టి ఆ లెక్కలు చూసుకునే దానికి ఆయనకు టైం చాలడం లేదు. అందుకని అంగన్వాడీ సమస్యల్ని పట్టించుకునే దానికి ఆయనకు అవకాశం లేదు. అయినప్పటికీ నీ డబ్బులు ఎట్టా చేరే వాళ్ళకి చేరతాయి. విజయసాయి రెడ్డికో, వైవి సుబ్బారెడ్డికో, సజ్జల రామకృష్ణారెడ్డికో ఎవరికైనా చేరతాయి. కాబట్టి ముందు ఈ పేద అంగన్వాడీ వర్కర్ల సమస్యని పరిష్కరించాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన డిస్కౌంట్స్ 30%, 40%, 50%, 1+1, 2+2 మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, మార్బుల్ షిఫాన్ సారీస్ 2 330 రూపాయలకే, బాయ్స్ ప్యాంట్స్ 2 599 రూపాయలకే, బాబా సూట్స్ 3 299 రూపాయలకే, క్యాజువల్ ఫ్రాక్స్ 3 399 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీస్ 2 399 రూపాయలకే, యాంకిల్ లెగ్గిన్స్ 3 599 రూపాయలకే, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 2 699 రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy 2 get 1, buy 2 get 2. మీరు కొనుగోలు చేసే ప్రతి 1000 రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers CMR shopping mall, trunk road.